హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ ఏమిస్తున్నారు అనేది క్యూన్ ఆఫ్ సోర్స్ అనమాట. అంటే ఏ వీళ్ళ లైఫ్లో ఏదో కంట్రోలింగ్ నేచర్ కనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళే చాలా కంట్రోల్ కూడా ఉండి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక కంట్రోల్గా అనమాట, అంటే స్ట్రాంగ్గా ఉన్నారనమాట వీళ్ళు. ఏ విషయంలో ఎందుకున్నారో స్ట్రాంగ్ అనేది చూద్దాము. లవర్స్ అంటే ప్రేమ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారనిపిస్తుందండి ఇక్కడ. అంటే మీ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. డెసిషన్ అనేది మీ వైపు తీసుకోవాలనేది చాలా ఉద్దేశం అంట వీళ్ళకి. చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి, ఈసారి మీ వైపు రావాలి అంటే మాత్రం వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండాలని అనుకుంటున్నారు అనమాట. మీ మీద చాలా ప్రేమ ఉంది, మీరు వాళ్ళకి చాలా ఆత్మ ఆత్మ సోల్ టు సోల్ కనెక్ట్ అయ్యి ఉన్నారని అనుకుంటున్నారు. అంటే ఏమని ఆలోచిస్తున్నారంటే మీతో ప్రేమ అనేది ఈ జన్మకు సంబంధించింది కాదు, ఏదో పూర్వజన్మలో మీకు వాళ్ళకి ఏదో బంధం ఉంది అన్నట్లుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి, పేజ్ ఆఫ్ పెంటికల్ అనమాట. అంటే వీళ్ళు అటువైపు మనీ గ్రోత్ చూసుకుంటేనే కెరియర్ గ్రోత్ కూడా, అంటే అంటే కెరియర్ గ్రోత్ చూస్తూనే ఒక పక్క రిలేషన్ గ్రోత్ కూడా చూడాలని అనుకుంటున్నారు అనమాట. అంటే దానికోసం ఏమైనా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉండుండొచ్చు అనమాట. అంటే వీళ్ళు మనీకి గ్రోత్ కావాలని చూస్తున్నారు, కెరియర్ అంటే సెటిల్ అవ్వడానికి అనమాట. రిలేషన్లో సెటిల్ అవ్వాలంటే మనీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ పర్సన్ మనీని అంటే వైపు ఎంతగా అంటే వెళ్తున్నారో దానికి అంటే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. నేను ఇట్లా ఉండాలా, నేను సెట్ అవ్వాలా, సక్సెస్ అవ్వాలా అని. ఆ విధంగా మీ వైపు కూడా వాళ్ళకి అంతే ఇంపార్టెన్స్ ఉందన్నమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఆ విషయంలో వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అండి. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారనమాట. అంటే ఈక్వల్ బ్యాలెన్స్, కెరియర్ని బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు. అండ్ అదే విధంగా మీతో ఉండే ప్రేమని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. నాకు ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఇవే కనిపిస్తున్నాయి. అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలన్న ఉద్దేశం వీళ్ళకుంది. లైఫ్లో ముందుకెళ్ళాలి, బ్యాలెన్స్ చేసుకొని అన్నీ నాకు కావాలి అనే ఉద్దేశం ఉందన్నమాట. అంటే ఒక సెటిల్డ్, వెల్ సెటిల్డ్ పర్సన్ ఎలా ఆలోచిస్తారో ఆ విధంగా మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు అన్నట్లు నాకు అనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.